Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నోటికి రుచిగా డిఫరెంట్ ఫ్లేవర్తో ఏదన్నా రెసిపీ చేసుకోవాలి అని ఆలోచిస్తున్న వాళ్ళు ఈ చిన్న ఉసిరికాయలతో పచ్చడి చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. వావ్, చెప్తుంటే కూడా నాకు వాటర్ వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని నా స్టైల్లో ఎలా చేశానో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి. దీనికోసం ఫస్ట్ నేనైతే చిన్న ఉసిరి తీసుకున్నానండి. మనకి ఇళ్ళలో దొరుకుతాయి కదా, చెట్లలో చెట్టుకి ఉంటాయి కదా, మనం నార్మల్గా ఉప్పు కారం పెట్టుకొని తింటాం. బాబాయ్ నాకు వాటర్ వచ్చేస్తుంది. వీటిని తెచ్చుకున్నానండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది ఇది. సో ఆ చెట్టు నుంచి కోసి తీసుకొచ్చాను. ఆల్రెడీ ఇది హల్వా ఎలా చేస్తారో నేను వీడియో పెట్టాను. ఆ వీడియో నా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. గులాబ్ జామ్, ఫ్రూట్ గులాబ్ జామ్ లాగా ఉంటుంది. సో ఈ చట్నీ కోసం ఫస్ట్ మనం వీటిలో ఉన్న సీడ్స్ అయితే రిమూవ్ చేసుకోవాలండి. నేను సీడ్స్ రిమూవ్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని చట్నీ పచ్చడి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే ఇది వాటరీ నేచర్ ఉంటుంది కదా మొత్తం ఎక్కువ, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది అనమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం, అదే సీడ్స్ తీసుకోవడానికి కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్న ఆమ్లా ముక్కలు, చిన్న ఉసిరి ముక్కలు వేసుకొని లిడ్ పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇవి బాగా మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఇంకా లిడ్ పెట్టాల్సిన అవసరం లేదు, మనం నార్మల్గానే వేయించుకోవచ్చు. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. లేదంటే మనం చట్నీ పట్టిన తర్వాత కూడా అది డ్రైగా అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అవి మంచిగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దింపేసే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు కొంచెం మెంతులు, ఒక పావు టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకొని అవి త్వరగా వేగిపోతాయి కదా. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం ఎండుమిర్చి వేసి వేపుకోవాలండి. ఎండుమిర్చి మనకి ఎంత కావాలి, మన స్పైసీ ఎంత స్పైసీగా కావాలో మన దగ్గర ఉన్న ఆమ్లా క్వాంటిటీ చూసి వేసుకోవాలండి. ఎక్కువ స్పైసీ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ క్వాంటిటీని బట్టి, ఆమ్లా క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, ఉసిరికాయ క్వాంటిటీని బట్టి. ఈ మొత్తం వేయించుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి చట్నీకి. దీనికోసం ఇది కంప్లీట్గా చల్లారిపోయింది కాబట్టి నేను ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాను. ఇది మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి.
ఇలా మొత్తం జార్లో వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లి ఉంటుంది కదా కంప్లీట్గా, అది ఒలిచి దాన్ని రెబ్బలు వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి లిడ్ పెట్టి గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే ఇది గ్రైండ్ చేయడానికి వాటర్ అనేది అస్సలు యూస్ చేయలేదు. మీకు అస్సలు అవ్వట్లేదు, గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం హాట్ వాటర్ యూస్ చేసుకోండి, నార్మల్ వాటర్ వేయకండి ఫ్రెండ్స్. హాట్ వాటర్ అంటే మరీ హాట్ హాట్గా వేయకండి, లూక్ వామ్ ఏమంటారు, గోరువెచ్చని వాటర్ వేసుకోండి. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీనికి స్పెషల్ టచ్అప్ కోసం తడ్కా పెట్టుకోవాలండి. తడ్కా కోసం కడాయిలో నేను 755 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మస్టర్డ్ సీడ్స్ ఆవాలు ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసి అర టీ స్పూన్ జీలకర్ర, మళ్ళీ జీలకర్ర వేసుకోవాలండి. వేసి 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకొని కొన్ని కరివేపాకు రెబ్బలు వాష్ చేసి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని, ఇవన్నీ త్వరగా వేగిపోతాయి కదా, ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని చట్నీలో వేయాలండి. చూస్తున్నారు కదా, అంత ఆయిల్ ఉందని టెన్షన్ పడకండి, ఆయిల్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిద్ది 1 అవర్లో. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఈ పచ్చడికే కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటూ ఉంటే వావ్, ఎన్నిసార్లు తిన్నా మౌత్ వాటరింగ్ అనేది పోదండి, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి అయితే. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.